అందరికీ నమస్కారం. కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా జరిగేది ఇదే. అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. చాలామంది ఇళ్లలో బాలకృష్ణుడి ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. వేణు వాయిస్తున్న ఫోటోలు, గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉండే ఉంటాయి. అయితే ఇవి కృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలనే విషయం చాలామందికి తెలియదు. చాలామంది ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్గా వచ్చిందని శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. మరి వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మీకు మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతర దేవత విగ్రహాల కంటే శ్రీకృష్ణ విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి. విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువులన్నీ కూడా దాంతోపాటు పూజా మందిరంలో ఉంచాలి. ఇలా చేస్తే నారాయణుని యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. పూజ గదిలో, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో, కిచెన్లో మనకు నచ్చిన చోట దేవుడి ఫోటోలను మనం పెట్టుకుంటూ ఉంటాము. అయితే ఈ శ్రీకృష్ణునిది దాదాపు అందరిళ్లలోనూ చిత్రపటాలను పూజిస్తారు. ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు చెబుతున్నారు. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల మీకు ఏ సమస్య ఉండదు. జీవితంలో ప్రేమ కనిపిస్తుందని చెబుతారు. అయితే ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాల్లో చెప్పబడింది. వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాలను తొలగిస్తాయని చెబుతారు. కృష్ణుడు ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే శ్రీకృష్ణుని ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడం చాలా మంచిది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ అనేది పెరుగుతుంది, బంధం పటిష్టమవుతాయి, నమ్మకం, దివ్యతత్వం కలుగుతాయి. ఇంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపు శ్రీకృష్ణుని ఫోటో ఉంచడం వలన ఇంట్లో సంపద కలుగుతుంది. శ్రీకృష్ణుడు చక్కని చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధన గిరిని ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు అనేవి ఖచ్చితంగా దూరం అవుతాయి. ఇలా చేయడం వలన ప్రమాదాలు, విపత్తులు తొలగిపోతాయి. శ్రీకృష్ణు చిత్రపటాలు పెట్టడం వల్ల దుష్ట శక్తులు నశిస్తాయి. మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువును పట్టుకొని ఉన్న ఫోటోలను పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో కృష్ణుడు వేణువు పట్టుకొని ఉన్న ఫోటో ఉంటే మీ ఇంటి వాతావరణమే ఖచ్చితంగా మారిపోతుంది. ఇంకా ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో దుఃఖం తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. మీరు ఫోటోకు బదులుగా ఇంట్లో వేణువుని కూడా ఉంచుకోవచ్చు. సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడి ఫోటోను మీరు ఇంట్లో ఉంచడం వల్ల మీకు సానుకూల శక్తి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. రాహు ప్రభా ప్రభావం తగ్గి దుష్ప్రభావాలు తగ్గి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే, వారి బంధం పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిట్కాను సూచిస్తున్నారు. మీకు వివాహమై ఉంటే మీ జీవితంలో ప్రేమ రసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. రాధాకృష్ణుల చిత్రం వాస్తుశాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అలాగే ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు. రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి. కస్తూరి సంతానం ఆనందాన్ని కోరుకుంటే పడక గదిలో శ్రీకృష్ణుడి బొమ్మను ఉంచడం చాలా మంచిది. మీరు బాలకృష్ణుడి ఫోటో కూడా మీరు పెట్టుకోవచ్చు. దానివల్ల తూర్పు పడమర గోడలపై ఉంచవచ్చు. అయితే మీ పాదాల వైపు ఉండకూడదు. అలా ఉండకుండా చూసుకోవాలి. అలాగే రాధాకృష్ణుల చిత్రపటం పెట్టేందుకు కూడా నిబంధనలు ఉన్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణ పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ రూమ్లో లేదా పడక గదిలో వేలాడదీయవచ్చును. అలాగే గదిలో ఈశాన్య దిశ వైపు దేవతా చిత్రాలను వేలాడదీయడం ఉత్తమంగా చెబుతారు. అయితే రాధాకృష్ణ ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య ఎలాంటివి రావని చెబుతున్నారు. అలాగే రాధాకృష్ణ విగ్రహం అయితే హాల్లో రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు. తల్లి పిల్లల మధ్య మంచి అనుబంధం ఉండాలంటే యశోద శ్రీకృష్ణుని ఫోటో ఇంటిలో ఉండాలి. చాలామంది కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు. కానీ కృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పింఛం, గోవు పిల్లలు, గోవు ఉన్నాయో లేవో చూసుకోవాలి. అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుని విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను కృష్ణుడికి నైవేద్యంగా మీరు తప్పనిసరిగా పెట్టవలసిందిగా ఉంటుంది.
కాబట్టి ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని సమర్పించకండి. ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇది తప్పనిసరిగా పాటించాలి. మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా మీరు భావించాలి. అది కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతో మీ బాధను చెప్పుకోవాలి, అతిథిగా చూసుకోవాలి. ప్రతిరోజు వెన్న కానీ కలాకండ్ కానీ కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. వారంలో ఒక్కసారైనా కృష్ణుడి విగ్రహానికి తామర పువ్వులను మీరు సమర్పించాలి. మీరు కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు, ఆ విగ్రహానికి చక్కగా సేవలు కూడా చేయాలి. దుమ్ము వంటివి పట్టకుండా చూసుకోవాలి. ఇంట్లో కృష్ణుడి పటం ఉన్న విగ్రహం ఉన్న ఈ నియమాలు తప్పనిసరిగా మీరు పాటించాలి. అలాగే వీటితో పాటు ఇంట్లో కొన్ని వస్తువులు విగ్రహాలు పెట్టకూడదు. వీటిని ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న సానుకూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి. పూజ గది విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టకూడదు. హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా సరే పూజ గది విడిగా లేని వారు ఉంచకూడదు. సూర్యుడు విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఆయన ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించుకోవాలి. అలాగే ఉగ్రహ రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహ ఫోటో పెట్టుకొని పూజ చేయవచ్చు. కాళికా ప్రత్యంగిరా దేవి ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు. నటరాజ విగ్రహం కూడా పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉండవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసం అన్ని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల ఇంటి యజమాని తరచూ అనారోగ్యం పాలు అవుతూ ఉంటారు. అలాగే ఇంటి గుమ్మం పైన వినాయకుడి ఫోటో కానీ దిష్టి యంత్రం ఫోటో కానీ పెట్టడం చాలా మంచిది. నిత్య పూజలో ఉన్న విగ్రహాలు పాడైపోయినప్పుడు వాటిని పూజా గది నుండి తీసివేసి గుడిలో పెట్టడం లేదా పారే నదిలో వేయండి, ఇంకా మంచిది. ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండం ఎడమ వైపు ఉండాలి. అలాగే విద్యాలయాల్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో ఉండే వినాయకుడి విగ్రహానికి తొండం కుడివైపు ఉండాలి. వ్యాపారం చేసే ప్రదేశంలో నిల్చున్న వినాయకుడు ఉండాలి. ఇంకా ఇంట్లో ఎక్కడ కూడా లక్ష్మీ ఫోటో నిల్చున్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులున్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది. ఇంకా పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి.
మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి. పూజ గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకి పసుపు రాసి వైష్ణవులు అయితే నామకొమ్ముతో, తిరుమల శైలు అయితే అడ్డనామాలు, శక్తులు అయితే పసుపు రాసి మధ్యలో గౌరీ తిలకం బొట్టుగా పెట్టాలి. ఆకుతో కానీ తమలపాకుతో కానీ గోడకు పసుపు రాసి నామాలు పెడతారు. మీరు ఎంత ఖరీదైన పూజా వస్తువులు ఉంచినా గోడకి ఇలా నామాలు పెట్టి పూజించడం మన హిందూ సాంప్రదాయం. చాలా కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ అనుసరిస్తున్నారు. అయితే అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నేతితో దీపాన్ని పెట్టాలి. ఇలా చేయడం ద్వారా శత్రుపీడలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారి అనారోగ్యం తొలగుటకు తెలుపు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మనం చేసే పూజలో పచ్చిపాలను నైవేద్యంగా అస్సలు పెట్టకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు కూడా ధరించకూడదు. దేవుడి దగ్గరకు, పెద్దవాళ్ళ దగ్గరకు, పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతులతో వెళ్ళకూడదు. మీ ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు. మొదటిసారి ఎవరినైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో అస్సలు లేవకూడదు. రెండవసారి భోజనాన్ని కాస్తైనా సరిపెట్టుకోవాలి. అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం మీకు దక్కదు. ఇంట్లో తరచుగా సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండాలి. తద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇంట్లో గాలి శుభ్రం అనేది అవుతుంది. అలాగే గుడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని నియమాలను మీరు పాటించాలి. దేవుడు గుడికి వెళ్ళినప్పుడు గుడి వెనుక భాగం బలిపీఠం దగ్గర తాకడం కానీ తల ఆనించడం కానీ చేయకూడదు. బలిపీఠాల దగ్గర అర్చకుడు తప్ప ఎవ్వరు ఏది అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవరికి మీరు నమస్కారాలు చేయకూడదు. ఇలా కలిసిన వారితో నమస్కారాలు చేస్తూ ఉంటారు. రాత్రిపూట తలచిక్కు తీయకూడదు. అలాగే స్త్రీలు జుట్టు విరబోసుకొని ఇంట్లో తిరగరాదు. పెరుగు చేతితో చిలకూడదు. నీరు, పాలు, నెయ్యికి అంటూ ఉండదు. అవి ఎక్కడి నుండైనా ఎవరి నుండైనా మీరు తీసుకోవచ్చును. లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలున్నాయి. లక్ష్మీదేవి నివాసం పాలు. లక్ష్మీ స్థానాలు అనేకం ఉన్నాయి. అలాగే జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠాదేవి నివాసం పులిహోర. జ్యేష్ఠాదేవి స్థానాలు కూడా అనేకం ఉంటాయి. కాబట్టి పులిహోర చేసిన దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. పులిహోర చేసిన ప్రసాదంగా పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారి అయినా పులిహోర వండుకునేవాళ్ళు. అలా వండుకొని దానిని పంచిపెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీరు పులిహోరని పంచండి. మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే విగ్రహాల విషయంలో, దేవుళ్ళ చిత్రపటాల విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.